శాస్త్ర సాంకేతిక పరిశోధనల్లో అత్యాధునిక విప్లవం నానోటెక్నాలజీ అన్ని రంగాల్లోనూ వేగంగా కీలక మార్పులకు నాంది పలుకుతోంది. వ్యవసాయ రంగంలోనూ నానో కీలకమవుతోంది. నానో పరిజ్ఞానంతో మెరుగుపరిచిన డ్రోన్లు సాగులో కీలక పాత్ర పోషించబోతున్నాయి. అభివృద్ధి చెందిన దేశాల్లో విరివిగా సేవలందిస్తున్న బుల్లి విమానాలు ఇప్పుడిప్పుడే మన రైతులకు పరిచయం అవుతున్నాయి. పురుగుమందుల పిచికారీ చేయడానికి వీలైన డ్రోన్లు అందుబాటులోకొచ్చాయి. బాపట్ల వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల పరిశోధనా విభాగం ప్రయోగాత్మకంగా డ్రోన్లతో మందుల పిచికారీ చేపట్టి ఆశ్చర్యపరిచారు.
ఇటీవల పలు వినోదాలు, పెళ్లిళ్లలో సందడి చేస్తూ కనపడుతున్న డ్రోన్లు ఇప్పుడు వ్యవసాయ క్షేత్రాల్లోనూ కనిపిస్తున్నాయి. కూలీల సమస్య, అధిక పెట్టుబడులు రైతులను వేధిస్తున్న తరుణంలో వీటి వాడకం తప్పనిసరవుతోంది. సంప్రదాయ సాగు సమస్యలతో పడలేని రైతులు నూతన సాంకేతిక పరిజ్ఞానం వైపు దృష్టి మలుపుతున్నారు. చైనా, ఫిలిప్పీన్స్, ఇండోనేషియా వంటి దేశాల్లో పొలాల్లో విరివిగా ఉపయోగిస్తున్న బుల్లి యంత్రాలను బాపట్ల వ్యవసాయ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు మొదటిసారిగా ఉపయోగిస్తున్నారు. ఐదు లీటర్ల సామర్థ్యం కలిగి బ్యాటరీతో పనిచేసే డ్రోన్ ఐదు నిమిషాల్లోనే హెక్టారు పొలంలో పిచికారీ చేస్తుందని చెబుతున్నారు. రైతులకు పురుగుమందుల పిచికారీ సమయంలో తలెత్తే సమస్యలన్నిటికీ డ్రోన్లే సమాధానాలని తెలియజేస్తున్నారు.
ఈ డ్రోన్ టెక్నాలజీ అనేది కొత్తగా మనము వ్యవసాయంలో కూడా పురుగు మందులు పిచికారీ చేసుకోవటానికి, అదేవిధంగా కలుపు మందులు వీటన్నిటిని పిచికారీ చేసుకోవడానికి ఉపయోగించవచ్చండి. తక్కువ టైంలో ఎక్కువ ఎక్కువ పొలంలో పురుగు మందుని కంట్రోల్ చేయడానికి ఎక్కువ విస్తీర్ణంలో మనం ఈ పురుగు మందు చల్లుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి కోసం ఈ డ్రోన్ టెక్నాలజీ కొత్తగా రావడం జరిగిందండి. ఒక గంటకి పది పది పదిహేను నుంచి ఇరవై ఎకరాల దాకా కవర్ చేయొచ్చు. అలా కవర్ చేసుకుంటా ఒక రోజుకి వంద ఎకరాల నుంచి నూట యాభై ఎకరాల దాకా కూడా కవర్ చేసుకోవచ్చు. దీని ఖరీదు వచ్చేసేసి ఇది మూడు ఐదు లీటర్లు ట్యాంక్ ఉన్నది ఐదు మూడు లక్షల దాకా ఉందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కంప్యూటర్ సాయంతో మనం నడపాల్సిన అవసరం లేకుండా ఒకే ప్లేస్ లో కూర్చొని కంప్యూటర్లో మనం మన పొలం చుట్టూత బౌండరీలు ఇస్తే ఆటోమేటిక్ గా ఆ పొలంలో ఎక్కడైతే కావాలనుకున్నామో అక్కడే మాత్రమే ఇది పిచికారీ చేసి మళ్ళీ వెనక్కి రావడం కూడా జరుగుతుంది. మైక్రో చిప్ ఇండియాలో తయారు చేయడం జరిగింది.
సాధారణ పిచికారీలో ఎన్ని రక్షణ చర్యలు తీసుకున్నా ఎంతో కొంత ఇబ్బంది మాత్రం రైతులకు ఎదురవుతోంది. రసాయనాల ప్రభావం పురుగుమందులు పిచికారీ చేసే రైతులపై పడుతోంది. ఇక మాగాని చేలు, బురద నేలల్లో రసాయన మందులు, కలుపు మందుల పిచికారీ చేయడం కష్టతరమవుతోంది. ఇలాంటి ఇబ్బందులను డ్రోన్ల సహాయంతో అధిగమించవచ్చని వ్యవసాయ అధికారులు వివరిస్తున్నారు. తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణంలో సులభంగా మందు చల్లవచ్చని పేర్కొంటున్నారు.
డ్రోన్ ని పంటల మీద పిచికారీ చేయడానికి ఎక్కువగా ఉపయోగిస్తారు. ఎందుకంటే మామూలుగా పిచికారీ చేయటం వలన రైతులకి ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు వస్తున్నాయి. అదే కాకుండా తడి నేలల్లో కూడా పిచికారీ అంటే ఎక్కువ ఏరియాలో మనం ఎక్కువ విస్తీర్ణంలో పిచికారీ చేయలేకపోతున్నాము. ఈ డ్రోన్ వాడటం వలన పిచికారీ చేసే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఆటోమేటిక్ కంట్రోల్ తో నడుస్తుంది కాబట్టి. ఇది ఆల్మోస్ట్ పంట మీద మూడు అడుగుల ఎత్తులో తిరుగుతా పంట మొత్తాన్ని ఎకరాన్ని మూడు నుంచి ఐదు నిమిషాల లోపల కవర్ చేస్తుంది పిచికారీ. ఇంకా కావాలంటే మనం దాన్ని ఇరవై అడుగుల ఎత్తు వరకు కూడా లేపుకోవచ్చు. కూరగాయ పంటల మీద కానీ, లేకపోతే వరి పొలాల్లో కానీ, పండ్ల తోటల మీద కానీ, వీటన్నిటి మీద కూడా మనం దీన్ని ఉపయోగించి పిచికారీ చేయవచ్చు.
పొలాల్లో పనిచేసే యువతకి డ్రోన్లు ఎంతో ఉపయోగంగా ఉంటాయని విద్యార్థులంటున్నారు. డ్రోన్ల ద్వారా నిర్దేశిత ప్రదేశంలో మూడు వందల మీటర్ల దూరం లోపల కూర్చున్న చోట నుంచే చక్కగా పిచికారీ చేయవచ్చని చెబుతున్నారు.
ఫెర్టిలైజర్స్ యూజ్ చేయటం వల్ల హాని అనేది జరుగుతుంది. ఇది డ్రోన్ వల్ల ఇటు ఆరోగ్య సమస్యలు ఇలాంటివి ఏమీ ఉండవు. ఈ డ్రోన్ అనేది మనం మూడు వందల మీటర్ల దూరంలో ఉన్న మనం ఇక్కడ ఉండి ఆపరేట్ చేయొచ్చు. పండ్ల తోటలు, కూరగాయ తోటలు ఎటువంటి వాటి మీదైనా ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి హానికరమైనవి ఇబ్బందులు ఏమీ ఉండవు.
ఒడిదుడుకులతో సాగుతున్న వ్యవసాయంలో నూతన పరికరాల ఆవిష్కరణ ఎంతో అవసరం. సాధ్యమైనంత తక్కువ సమయంలో ఇలాంటివి సామాన్య రైతులకు చేరువ కావాలని కోరుకుందాం.